హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం boat neck కుట్టుకుందాము ఈ బ్లౌజ్తో. ఇది స్కై బ్లూ అండి, మంచి ఇలా వచ్చింది, బాగుంది కదా బ్లౌజ్ అయితే. సో దీంతో మనం ఈరోజు boat neck కుట్టుకుందాం.
బ్లౌజుల కింద భాగంలో మనం ఇలా సమానంగా కట్ చేసుకోవాలి క్లాత్ని.
boat neck కుట్టుకునేటప్పుడు ముందుగా మనం కుట్టే వైపు ఓపెన్ పెట్టుకోవాలి. సో ఓపెన్ ఉన్న వైపు ఇలా మనం స్కేల్తో ఒక హాఫ్ ఇంచ్ ఇలా డ్రా చేసుకోవాలి. ఈ డ్రా ఎందుకు చేసుకుంటున్నామంటే ఉక్సులు పట్టి బ్యాక్ పార్ట్ వస్తుంది కదండి, బ్యాక్ పార్ట్ మనం ఉక్సులు తాళ్ళు పట్టి పెట్టుకుంటున్నాం కదా. ఆది బ్లౌజ్ తీసుకోవాలండి.
బ్యాక్
ముందు మా బోట్ నెక్కి నా బ్లౌజ్ నా ఓన్ బ్లౌజ్ కాబట్టి నా కొలతలు పెట్టేసుకుంటున్నాను. వెడల్పు పొడవు అన్నీ పెట్టేసుకుని ఇప్పుడు టేప్తో కొలతలు తీసుకుంటున్నాను. ఖర్చు మాత్రం కింద నడుము దగ్గర 3 పెట్టుకున్నానండి, ఎందుకంటే మధ్యలో మనం నడుము దగ్గర కుట్లాగుతాము, మిగిలిందేమో ఖర్చులకు సరిపోతుంది. ఇప్పుడు పైన boat neck కాబట్టి నా షోల్డర్ని బట్టి నా షోల్డర్ 13 ఉంది. సో 7.5 వచ్చింది కాబట్టి నేను 7 తీసుకున్నాను, ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకొని. తర్వాత షోల్డర్ నుంచి చంక భాగం నేను 6 తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత ఈ కింద నాకు నడుము దగ్గర 8 వచ్చిందండి. నేను పైన ఒక 1 ఇంచ్ కలిపి చెస్ట్ లూజ్ 9 తీసుకున్నాను, అంటే 8.5 ఒక హాఫ్ ఇంచ్ తీసుకొని ఖర్చు మాత్రం 3 తీసుకున్నాను. ఇలా నేను కొలతలు తీసేసుకున్నాను. ఇదిగోండి సరిపోయింది. నా అది ప్రకారం నేను బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను కాబట్టి నాకు పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు, నేను టకటకమని కట్ చేసుకోవచ్చు. సో వేరే వాళ్ళు కుట్టేటప్పుడు మాత్రం 10-15 సార్లు చూసుకుని కట్ చేసుకోవాలి. డ్రా చేస్తున్నాను కదండి, ఇక్కడ నేను మాత్రం boat neck కాబట్టి నేను 3 పైన ఏమో 4 తీసుకున్నాను కాబట్టి కింద పొడవు 3 తీసుకున్నాను. మిగిలింది నేను ఇలా కొలతలు ఎంత ఉందో చూసుకున్నాను. మొత్తం బ్యాక్ పార్ట్ మాత్రం నాకు 9 ఉంటుందండి. సో అందులో 9లో 3 పోగా ఇంకా 6 ఉంటుంది కదా, ఆ 6 ఇలా రౌండ్గా నేను సర్కిల్ చేసుకున్నాను. ఇప్పుడు ఖర్చు దగ్గర మొత్తం అన్నీ ఇలా నేను స్కేల్తో డ్రా చేసుకున్నాను. ఇదిగోండి boat neck back part complete అయిపోయింది. నా కొలతలను బట్టి స్టిచ్చింగ్ చేసుకోవడం వల్ల నాకు కొంచెం ఈజీగా వచ్చింది. అదే వేరే వాళ్ళకి బ్లౌజ్ కుట్టాలంటే ఇప్పుడు మనం పెద్ద రంగమే సిద్ధం అవుతుంది. ప్రతి ఇది మెజర్మెంట్స్ చూసుకుని తీసుకోవాలి. మనకు కాబట్టి ఎలా అయినా కుట్టేసుకుంటాం, అది కామనే కదా. ఇదిగోండి ఇప్పుడు దీన్ని మనం ఇలా అన్నీ వేసేసుకున్నాం. నడుము దగ్గర కూడా మనం ఒక 2.5-3 ఇంచెస్ పొడవు తీసుకున్నాను, ఎందుకంటే అక్కడ డాట్ పడుతుంది కదా. ఇప్పుడు మొత్తానికి బ్లౌజ్ అంతా అయిపోయింది, డ్రా గీయడం అయిపోయింది. ఇప్పుడు కట్ చేసుకుందాం.
కట్ చేసుకునేటప్పుడు మన ఇష్టం వచ్చినట్టు కట్ చేసుకోకూడదండి, కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఎగుడు దిగుడు వస్తే బ్లౌజ్ చండాలంగా ఉంటుంది. కుట్టుకున్న తర్వాత మనకే అని మాత్రం మనం జాగ్రత్తగా కుట్టుకోకపోతే మొత్తం బ్లౌజ్ అంతా పాడైపోద్ది. ఇప్పుడు సేమ్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగే ఫ్రంట్ పార్ట్ దగ్గర మనం స్ట్రైట్గా పెట్టుకోవాలి. బోట్ నెక్కి క్రాస్ పెట్టుకోని అవసరం లేదు, పెట్టుకోవచ్చు కానీ మ్యాక్సిమం పెట్టుకోకపోయినా పర్వాలేదు. బ్యాక్ నెక్ పెట్టుకునేటప్పుడు ఓపెన్ అటువైపు ఉండి కలుపు ఉన్నది మన వైపు ఉండాలి. ఎందుకంటే మనకి బ్యాక్ హుక్స్లు వస్తాయి, ఫ్రంట్ హుక్స్లు రావు కాబట్టి. ఇదిగోండి, ఇలా మన కలుపున్న భాగం మన వైపు పెట్టుకోవాలి. మన హుక్స్లు పట్టి హాఫ్ ఇంచ్ తీసుకున్నాం కదా, దాన్ని కవర్ చేసి క్లాత్ బయటికి హాఫ్ ఇంచ్ పెట్టి మనం ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు యాస్టీస్ బ్లౌజ్ ఎలా ఉందో అలా మొత్తం డ్రా గీసుకోవాలి. మొత్తం బ్యాక్ కానీ ఫ్రంట్ కానీ యాస్టీస్ ఇంకా అలా తీసేసుకోవాలండి.
చూసారు కదా, ఇక్కడ అసలు దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకోవాలి ఫ్రంట్ పార్ట్ మెడ. తర్వాత యాస్టీస్ ఇలా గీసేసుకుందాం చాక్ పీస్తో. ఇక్కడ మనం లోతు తీసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకోవాలి కాబట్టి ఇక్కడ చేయి పెట్టి ఇక్కడ ఒకటి మనం ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని ఇప్పుడు ఇది తీసేద్దాం. సో ఇప్పుడు మనం ఇక్కడ లోతు తీసుకోవాలి. ఫస్ట్ హ్యాండ్ ఫస్ట్ మనం చంక లోతు ఒక 1 ఇంచ్తో ఇలా లోతు తీసుకోవాలి. తర్వాత తీసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి మనం 2.5 ఖర్చుకి, ఇక్కడ నుంచి ఇక్కడికి నా బ్లౌజ్ని బట్టి 2.5 తీసుకుందాం. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇప్పుడు పొడవు ఎంత ఇలా చూస్తే ఇక్కడికి వచ్చింది. సో కొంచెం పైకి ఇలా పెట్టుకున్నాను. ఈ రెండింటిని నేను ఇలా కలుపుకుంటున్నాను. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఉంచి దీన్ని ఇలా కలిపి, సో ఇంక దీన్ని ఇలా మనం జస్ట్ కలుపుకుంటే ఈ బ్లౌజ్ అనేది మనకి లోతు అంతా కరెక్ట్గా అలా సరిపోతుంది.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అది డ్రా తీయడం మొత్తం అయిపోయిందండి. ఇప్పుడు జాగ్రత్తగా మనం దీన్ని కట్ చేసుకుందాం. చంక వైపు అది లోతు అది జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రంట్ కూడా ఇది కూడా డ్రా చేసుకుంది కూడా కట్ చేసుకుందాం నెమ్మదిగా.
ఇంతేనండి, ఫ్రంట్ బ్యాక్ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు లైనింగ్ మీద పెట్టి సేమ్ యాస్టీస్ కట్ చేసేసుకొని బ్లౌజ్ స్టిచ్ చేసుకుందాం.
హ్యాండ్స్ నేను కుట్టిన బ్లౌజు వేరే వీడియోలో మీకు కంపల్సరీ షేర్ చేస్తాను. Thank you for watching.